గారు రాజ్యాంగాన్ని రక్షించండి అని ఒక పుస్తకం జేబులో పెట్టుకొని వస్తున్నారు. నాలాగనే తిక్కలోడు మన పార్టీలో ఒక ఆయన అనురాగ్ ఠాకూర్ అని ఒక ఎంపీ ఉంటాడు. ఊరికే వాళ్ళు సంవిధానం బచావ్, సంవిధానం బచావ్, రాజ్యాంగాన్ని రక్షించండి అంటే ఓ రోజు లేచి మైక్ పట్టుకొని అడిగిండు, అరే వారి ఆ పుస్తకాల్లో ఎన్ని కమ్మలు ఉన్నాయో ఎప్పుడన్నా చూసి అని అడిగిండు. ఒక్కరు కూడా దాని మీద ఆన్సర్ రాలేదు. ఊరికే రాగానే స్పీకర్ గారు కుర్చీలోకి రాగానే సంవిధానం బచావ్, సంవిధానం బచావ్ అని ఎర్ర పుస్తకం పట్టుకొని వచ్చి నేర్చుకున్నారు. ఆఖరికి ఓ రోజు ఇరిటేట్ అయి అనురాగ్ ఠాకూర్ అనే ఒక బీజేపీ పార్లమెంట్ సభ్యుడు లేచి అడిగిండు, ఎవరైనా పుస్తకం తెచ్చిరా, అక్కడ కమ్మలేని చదివిరా, సంవిధానం ఏం చెప్తారో చదివిరా అని అడిగితే ఒక్కరు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఇది కాంగ్రెస్ పార్టీకి, ప్రతిపక్షాలకు భారత రాజ్యాంగం మీద ఉన్నటువంటి గౌరవం. ఉన్నది రెండు మాట్లాడితే అందరు కోపం వస్తుంది, ఉన్నది రెండు మాట్లాడితే అందరు కోపం వస్తుంది. అరే మేము రోజు పుస్తకం జేబులో పెట్టుకుంటున్నాం, రాహుల్ గాంధీ ఇచ్చిన మేము పెట్టుకొచ్చుకున్నాం, ఇప్పాలని చదవాలని మాకు రాహుల్ గాంధీ చెప్పలే, మేము చదవలేదు. అక్కడ ఉన్నాడు అనురాగ్ ఠాకూర్ మమ్మల్ని చాలా మంది ఛాయ్ బ్రేక్ మమ్మల్ని అడుగుతారు, అరే గిద్ది చేతిస్తారు సీఎం మమ్మల్ని కాపాడు. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరిగిన తర్వాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో గొప్ప ప్రజాస్వామిక దేశంగా భారతదేశం పరిణమిల్లాలని నమ్మి ఆ రోజు ప్రపంచంలోనే అన్ని ప్రజాస్వామ్య దేశాలకు ఆదర్శంగా ఉండాలని ఓ గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించినటువంటి మహానుభావుడు గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది మేమే దళితులకు ఇచ్చేసినాం, మేమే దళితులకు న్యాయం చేసినామని చెప్తుంది. నేను ఎక్కువసేపు మాట్లాడను. ఐదు తరాలు జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి మొదలుకుంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దాకా ఈ ఐదుగురు బాబాలు భారత రాజ్యాంగానికి ఎట్లా నష్టం చేసిందో ఒక ఐదు ముక్కలు మీరు నేర్చుకుంటే రేపు ఏ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీని రాజ్యాంగం గురించి మొరిగేటువంటి ఎదవలందరూ కూడా మీరు ఎక్కడికక్కడ నిలదీయచ్చు. అవ్వ పువ్వ ఉడికిందా అంటే రెండు మెతుకులు చూసి చెప్తారు పువ్వ ఉడికిందా లేదా. ఐదు ముక్కలు గుర్తుపెట్టుకోండి, ఐదు మనుషుల్ని గుర్తుపెట్టుకోండి. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం మొట్టమొదటి ప్రధాని ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఆయన మొదలుపెట్టిండు రాజ్యాంగాన్ని కూలి చేసే కార్యక్రమం. ఇలా కమ్యూనిస్టులు బాగా టీవీలలో పెడతారు కదా, కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఒకటే అని చెప్తున్నారు కదా. మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని కేరళలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించి కూలబెట్టిన మొట్టమొదటి ప్రధాని ఎవరంటే దేశ ప్రధాని, మొట్టమొదటి దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారే కూలగొట్టింది. అంతకుముందు ఈ దేశంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఎలా వాడలే, మొట్టమొదటిసారిగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం. బీజేపీ కాంగ్రెస్ అని మాట్లాడతలేదు, ప్రజల చేత ఎన్నుకోబడి కేవలం పరిపాలిస్తున్నటువంటి ఒక కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని కూలగొట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ని ఈ దేశంలో మొట్టమొదటి ప్రయోగించింది ఎవరంటే ఈ దేశం తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు. ఆడ మొదలైతే ఇవాళ దాకా ఈ దేశంలో నూరు సార్లు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాన్ని కూలగొట్టిన ఘనత ఉందంటే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రధానమంత్రిని. ఆఖరికి మీకు మాకు కొంచెం తెలిసిన తర్వాత, మనందరి కొంచెం రాజకీయాలు ఉండబట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ పెట్టి తొమ్మిది నెలలలో కాంగ్రెస్ ని గద్దెదించినటువంటి తెలుగుదేశం పార్టీని కూడా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించి ఎన్టీ రామారావు గద్దెదించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఇంకొకరు కాదు. సో ఇది రాజ్యాంగానికి మొట్టమొదటి వచ్చినటువంటి తూటు. ఎవరు మనిషిలో ఎవరు మనిషిలు ఎవరు మనిషిలేనా? ఏమన్నా వెనకాల తెలుస్తుందా? ఎవరు మనిషిలో? ఈ దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మనిషిలు. జవహర్లాల్ నెహ్రూ ప్రజల చేత ఎన్నుకున్న ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టిండు. కమ్యూనిస్ట్ వాడు అంటే మనకు పడకపోవచ్చు, వాళ్ళు వాళ్ళు లెఫ్ట్ అయితే మనం రైట్ కావచ్చు, కానీ తప్పుని తప్పనంత గొప్ప మనసున్నటువంటి పార్టీ నాయకత్వం ఎవరంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ప్రజాస్వామ్యాన్ని మొట్టమొదటిగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ పెట్టిన ప్రజాస్వామ్యాన్ని మొట్టమొదటిసారిగా తూట్లు పొడిచి ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రభుత్వాన్ని కాలరాసింది ఎవరుంటే అది జవహర్లాల్ నెహ్రూ, ఈ దేశ తొలి ప్రధాని. ఆవు చేతులు అయితే దూడ ఏడబెట్టదే, ఆవు చేతులు అయితే దూడ ఏడబెట్టది, ఆవు ఎక్కడ పోవాలి కదా. అయ్యే వెనకాల వచ్చింది బిడ్డ. ఎవరు ఎవరే ఎవరు తర్వాత ఎవరు వచ్చారు? ఇందిరాగాంధీ వచ్చింది. ఇలా మనం మాట్లాడుకునే ముచ్చటంటే ఇందిరమ్మ గురించి. బారు ఆయన పేరు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉండే. ఎవరు? బారు ఆయన పేరు, బారు కాదు బారువా. అరే కాంగ్రెస్ అంటే నీకు బారు గుర్తుకు రావడానికి నాకేం తప్పలేదు, కానీ బారు ఆయన పేరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఆయన ఏమన్నాడంటే ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటేనే ఇండియా అంటాడు. అంటే భజన అంటే కదా మనం ఇవ్వాలి, అంటే మా భజన బాగా భజన చేస్తున్నది అంటే కదా కొంతమంది. అట్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇందిరాగాంధీని భజన చేస్తుంటే ఆమె దాని ఏదో ఢిల్లీ నుంచి దిగొచ్చినట్టు ఆమె ఫీల్ అయి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో అలహాబాద్ హైకోర్టు, సారీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎన్నికలకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అలహాబాద్ హైకోర్టు ఒక జడ్జిమెంట్.